Hello everyone, welcome back to my channel. ఈరోజైతే ఒక మంచి స్వీట్ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను అనమాట. అదేంటంటే ఈ బన్స్ చూసారా, ఇవి మనకి బేకరీస్లో ఎక్కడైనా కనిపిస్తూనే ఉంటాయి కదా. ఈ బన్స్తో ఒక మంచి స్వీట్ రెసిపీ అనమాట. అదేంటంటే కోవా బన్స్ అనమాట. My most favourite sweet అనమాట. సో నేను బయటకు వెళ్ళినప్పుడు ఎక్కడ కనిపించినా ఈ కోవా బన్ బండ్లు ఖచ్చితంగా తెచ్చి తెచ్చుకోకుండా మాత్రం ఉండను అనమాట. అంత my most favourite. వీటితో కోవా బన్స్ ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు మీకు చూపించేస్తాను. చాలా సింపుల్గా ఉంటుంది, కాకపోతే స్లో ప్రాసెస్ అనమాట. ఈ కోవా బన్స్ చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి రెండు చూపిస్తాను. ఒక లీటర్ పాలతో అయితే నేను ఇక్కడ కోవా అయితే ప్రిపేర్ చేయబోతున్నాను. లీటర్ పాలకు వచ్చేసి ఈ కప్పుతో రెండు కప్పులు పంచదార అయితే తీసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి బన్స్. ఇంగ్రీడియంట్స్ అయితే చాలా తక్కువే, కాకపోతే ప్రాసెస్ అనేది చాలా స్లోగా జరుగుతుంటుంది, టైం టేకెన్ ప్రాసెస్ అనమాట. సో ఫస్ట్ అయితే మనం ఈ పాలతో కోవా అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసేసుకుని ప్యాన్ అయితే పెట్టేసుకుందాం. ప్యాన్ పెట్టుకుని ఇందులో నేను ఇక్కడ ఒక లీటర్ పాలతో కోవా చేసుకుంటున్నాను కదా, సో ఆ లీటర్ పాలు ఇందులో పోసేసుకుందాం. ఈ ప్రాసెస్ అంతా మంచిగా హై ఫ్లేమ్లో జరగాలన్నమాట. సో పాలు పొంగే పొంగొచ్చేస్తాయి కదా, ఇలా పొంగు రానివ్వకుండా మంచిగా కలుపుకుంటూ కోవా ప్రిపేర్ అయ్యే కొద్దీ అడుగు కూడా పడతా ఉంటుంది అనమాట. అడుగు పట్టనివ్వకుండా మంచిగా ఇలాగా స్లోగా కలుపుకుంటూ ప్రాసెస్ అయ్యే వరకు ఇలా కలుపుతూనే ఉండాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, దగ్గరికి వచ్చేసింది కదా. ఇలా కోవా కొంచెం దగ్గరికి వచ్చిన తర్వాత ఇందులో షుగర్ యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో షుగర్ యాడ్ చేసేసుకుందాం. ఒక లీటర్ పాలకి నేను ఇక్కడ రెండు కప్పులు షుగర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ దగ్గర ఇలా షుగర్ వేసాక కొంచెం లూజ్ అవుతుంది అనమాట. మళ్ళీ ఇది గట్టి పడే వరకు ఇలా మంచిగా కలుపుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇది దగ్గర పడేదాకా. షుగర్ వేసాక కొంచెం లూజ్ అవుతుంది కోవా అనేది, షుగర్ కరిగి. సో ఇది దగ్గర పడే వరకు మంచిగా ఇలా కలుపుకుంటూ గట్టిపడే వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇక్కడ చూడండి, ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది కోవా అనేది. సో దగ్గర పడిపోయింది చూసారా. ఇలా దగ్గర పడిపోయినాక ఫైనల్గా ఇందులో మనం ఇలాచీ పౌడర్ అనేది యాడ్ చేసుకుందాం. ఇలా ఇలాచీ పౌడర్ యాడ్ చేయడం వల్ల టేస్ట్, స్మెల్ అన్నీ బాగుంటాయి అన్నమాట. ఫైనల్గా ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకుని ఒకసారి కలిపేసుకుని.
ఈ కోవా అనేది మరీ గట్టిగా అయిపోయినా బాగోదనమాట, చల్లారేసరికి గట్టి పడిపోతుంది. సో ఇక్కడ చూపిస్తున్నా కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. దగ్గర ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది అనమాట. సో ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మరీ గట్టి పడితే చల్లారాక ఇంకా గట్టిగా అయిపోతుంది అనమాట. సో ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని చల్లారనిద్దాం. చల్లారిన తర్వాత మనం బన్లో అయితే దీన్ని పెట్టేసుకుందాం అనమాట. కోవా అయితే రెడీ అయిపోయింది కదా. సో మన బన్స్ అయితే ఈ బన్స్ తీసుకున్నాం కదా, ఈ బన్స్ని చక్కగా మిడిల్లో ఇలా కట్ చేసేసుకున్నాం. ఇలా మిడిల్లో నీట్గా ఇలా కట్ చేసుకుని సో ఇందులో అనేది కోవా అనేది స్టఫ్ చేసుకుందాం మనం. ఇలా మనం కట్ చేసి పెట్టుకున్న బన్ తీసుకుని కోవా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇది చల్లారిన తర్వాత ఈ బన్స్లో ఇలా స్టఫ్ చేసేసుకోవడమే. దగ్గర ఇలా మంచిగా కోవా ఇలా స్టఫ్ చేసేసుకోవాలి. అంతే, ఎంతో yummy and tasty kova bun ready అయిపోయింది. So yummy yummy tasty tasty, ఇంట్లో చేసుకున్న టేస్టే వేరు కదా. సో టేస్ట్ చేద్దాం. చాలా చాలా బాగుంది,
ఏంటి ఎక్కడా?
చాలా టేస్టీగా ఉంది.
ఏంటి కవర్లు వచ్చేసింది
తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకు కూడా చాలా నచ్చుతుంది అనమాట ఈ రెసిపీ. సో వాళ్ళు ఎంత హైజీన్గా చేస్తారో తెలియదు కదా బయట, మనం ఇలా ఇంట్లో చేసుకుంటే పిల్లలకు కూడా పెట్టచ్చు అనమాట. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందనేది కమెంట్ బాక్స్లో ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye guys.